Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో మీ అందరి ఫేవరెట్ జిగ్జాగ్ sarees అయితే మళ్ళీ రీస్టాక్ అయితే చేస్తున్నానండి. కొత్త కలర్స్ కూడా వచ్చేసాయి ఈసారి. సో ఖచ్చితంగా ఏంటంటే వీడియో రిలీజ్ అయిన వెంటనే తీసుకోండి, because ఎందుకంటే sarees అన్నీ సింగిల్ పీసెస్ అవైలబుల్గా ఉన్నాయండి. మనకి హోల్సేల్ కూడా ఉంటుంది కదా. సో ఇప్పుడు మ్యారేజెస్ సీజన్ కాబట్టి మనకి ఆన్లైన్కి సింగిల్ పీసెస్ మాత్రమే తీసుకొచ్చాను. సో మీలో ఎవరైనా జిగ్జాగ్ sarees తీసుకోవాలి అంటే వెంటనే వీడియో రిలీజ్ అయిన వెంటనే బుకింగ్ అనేది చేసుకోండి. సో వీడియోలోకి వెళ్ళిపోదామా? వీడియోలోకి వెళ్ళిపోయే ముందుగా మీలో ఎవరైనా నా ఛానల్ మొదటిసారిగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. మీ అందరి కోసం వీవర్ కాస్ట్కే sarees ఇస్తున్నాను కదండి. సో ఒక చిన్న లైక్ అనేది చేయండి. ఇంకా ఏంటంటే sarees ఇంకా మంచిగా తీసుకురావడానికి నాకు ఎనర్జెటిక్గా ఉంటుందండి. సో జిగ్జాగ్ sarees విషయానికి వస్తే ఏంటంటే వీటి ప్యాటర్న్స్ అన్నీ ఎలా ఉంటాయో తెలుసు. అండ్ వీటి క్లాత్లు కూడా ఏంటంటే మీకు కస్టమర్ రివ్యూస్ అన్నీ మనకి ఛానల్లో కమ్యూనిటీలో అయితే పోస్ట్ చేస్తున్నానండి. సో రివ్యూస్ అనేది హ్యాపీగా చూసి తీసుకోవచ్చు. అండ్ ఇన్స్టాగ్రామ్లో కూడా ఫుల్ పిక్స్ అనేది అవైలబుల్గా ఉంటాయి. సో ఒకసారి ఇన్స్టాగ్రామ్లో కూడా వెళ్ళి ఫుల్ పిక్స్ కూడా చూసి మీరు పర్చేసింగ్ అనేది చేసుకోవచ్చండి. సో మీలో ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మేము ఉప్పాడ మ్యానుఫ్యాక్చర్స్ అండి. మాకు ఉప్పాడ sarees ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అనేది ఉంది. ఉప్పాడ sarees మీకు బల్క్ కావాలి అంటే స్క్రీన్ మీద నెంబర్ కనిపిస్తుంది కదా, ఆ నెంబర్కి కాంటాక్ట్ అయితే నేను ఫర్దర్ డీటెయిల్స్ అనేది ఇస్తానండి. సో చూసారా, చాలా ఎక్కువ క్వాంటిటీలో జిగ్జాగ్ sarees అయితే మళ్ళీ రీస్టాక్ అయితే చేశానండి. అండ్ కొత్తగా యాడ్ అయింటారు కదా, వాళ్ళకి తెలియదు కదా sarees. సో మళ్ళీ వాళ్ళ కోసం నేను ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తున్నాను. సో మీకు బోరింగ్గా అనిపిస్తే ఫస్ట్ స్కిప్ చేసి చూడండి. సో చాలామంది కమెంట్స్ పెడుతున్నారు ఇంట్రడక్షన్ చాలా ల్యాక్ చేస్తున్నారు అని. ఇంట్రడక్షన్ ఊరికే చెప్పరండి, ఇదేం సొల్లు అనేది ఉండదు. ఇంట్రడక్షన్లోనే మీకు ఏంటంటే శారీ కాస్ట్, క్వాలిటీ అన్నీ మీకు ఇంట్రడక్షన్లోనే వస్తుంది. వీడియో మధ్యలో నేను ఎక్కడ ఎక్స్ప్లెయిన్ చేయనని స్టార్టింగ్లోనే చెప్తాను శారీ కాస్ట్ ఇవన్నీ. సో ఇంట్రెస్ట్ లేని వాళ్ళు ఉంటే సైలెంట్గా వెళ్ళి స్కిప్ చేసి వెళ్ళిపోండి, ప్రాబ్లం ఏం లేదండి. మంచిగా చూసుకునే వాళ్ళు చాలామంది ఉంటారు, వాళ్ళందరి కోసమే నేను వీడియోస్ అయితే చేస్తున్నానండి. సో ఫస్ట్ శారీ ఏంటంటే మనకి జిగ్జాగ్లో పింక్ కలర్ అండి. ఈ శారీ లాస్ట్ టైం ఎంతమంది అడిగారంటే అంతమంది అడిగారండి. ఫైనల్గా నేను ఒక్క పీస్ మాత్రమే తీసుకురాగలిగానండి. సో మీకు ఎవరైనా కావాలి అంటే వెంటనే బుక్ చేసేసుకోండి. sarees అనేది ఏ శారీ డబల్ అనేది లేదండి, అన్ని sarees సింగిలే ఉన్నాయండి. సో మళ్ళీ జిగ్జాగ్ sarees రావడానికి మళ్ళీ టైం అయితే పడుతుందండి. సో మనకి శారీ ఏంటంటే ఒక బడ్జెట్లో అండి. మెయిన్ ఏంటంటే ఇది sari cost two thousand rupees అండి. టూ థౌజండ్ రూపీస్లో ఇప్పుడున్న జనరేషన్లో ఒక ఫ్యాన్సీ శారీనే రావట్లేదండి. అలాంటిది మనకి ఏంటంటే పట్టు శారీ వస్తుందంటే మీరు హ్యాపీగా పర్చేస్ అనేది చేసుకోవచ్చండి. ఇది ఇది ప్యూర్ అయితే కాదండి, సెమీ ఉంటుంది కానీ ప్యూర్ లాగే ఉంటుందండి క్వాలిటీ. దీని మీద నెంబర్ ఆఫ్ రివ్యూస్ మీకు అవైలబుల్గా ఉన్నాయి. సో మనం ఏం చేసినా కూడా రివ్యూస్ అనేది ఫేక్ చేయలేం కదా. సో రివ్యూస్ అనేది మీకు ఇక్కడ యూట్యూబ్లో కమ్యూనిటీలో ఉంటాయి, అలాగే ఏంటంటే ఇన్స్టాగ్రామ్లో స్టోరీస్లో కానీ లేదా కింద రివ్యూస్లో కానీ మీకు ఏంటంటే కస్టమర్స్ రివ్యూస్ అనేది అవైలబుల్గా ఉంటాయండి. సో ఇది ఏంటంటే మనకి మంచి పింక్ కలర్ శారీ అండి. మీరు ఇక్కడ అబ్జర్వ్ చేసినట్టయితే శారీ అంతా డిజైన్ వస్తుంది, ఎక్కడ గ్యాప్ అనేది ఉండదు. సో అందుకే మనం జిగ్జాగ్ శారీస్ అని అంటాము. టూ థౌజండ్ రూపీస్లో వెయిట్లెస్ పట్టు అండి. చూడండి ఎంత వెయిట్ తక్కువ ఉంది మీకు అర్థమవుతుంది. ఇంత మంచి వెయిట్లెస్ sarees టూ థౌజండ్ రూపీస్లో రావడం అనేది ఇంపాసిబుల్ అండి. సో మీకు ఎవరికైనా నీడ్ ఉంటే కంపల్సరీగా తీసుకోండి. సో చూస్తున్నారు కదా, మంచి పింక్ కలర్ అండి. మీకు పైన కింద ఇలా కడి బార్డర్స్ అయితే వస్తాయండి. సో ఇలా కడి బార్డర్స్ వచ్చి శారీ అంతా మనకి ఇలా డిజైన్ అయితే వస్తుంది. అండ్ పళ్ళు మనకి రిచ్గా వస్తుందండి. పళ్ళు అనేది చాలా రిచ్ పళ్ళు అయితే ఉంటుంది. సో చూస్తున్నారు కదా, మనకి బ్లౌజ్ కూడా ఏంటి అంటే ఇలా బ్లౌజ్ అయితే వస్తుందండి. సో మీరు వెనక పార్ట్ కూడా చూసుకున్నట్లయితే వీవింగ్ చూడండి ఎంత నీట్ వీవింగ్ అనేది ఉంటుందో, ఎక్కడ ఒక థ్రెడ్ కూడా బయటికి రాకుండా నీట్గా అయితే ఉంటుందండి. అండ్ మెయిన్ మన వీవర్స్తో తయారు చేపించిన హ్యాండ్ మేడ్ కుచ్చులండి. ఈ శారీకి ఈ కుచ్చులే చాలా అందంగా ఉంటాయి. సో డిగ్నిఫైడ్గా ఉంటాయండి శారీస్ అనేది, మనకి ఎక్కడ గ్యాప్ అనేది ఉండదు. కాకపోతే ఈ జిగ్జాగ్లో మనకి ప్యాటర్న్స్ అనేది మారుతూ ఉంటాయి, ఇలా గ్యాప్ అయితే ఎక్కడ ఉండదండి. సో చూసి హ్యాపీగా పర్చేస్ అనేది చేసుకోండి. సో నెక్స్ట్ కలర్ ఏంటంటే మనకి ముద్రాకు పచ్చ కలర్ అంటారు కదా, ఆ కలర్ కాంబినేషన్స్ అండి. నేను ఒకసారి కలర్స్ ఇంగ్లీష్లో చెప్తూ ఉంటే ఏంటంటే కొంతమందికి అర్థం కావట్లేదు, కొంతమంది చదువుకోలేని వాళ్ళు ఉంటారు కదా, కొంచెం పెద్దవాళ్ళు కూడా వాష్ చేస్తున్నారండి. సో వాళ్ళ కోసం నేను చెప్తున్నానండి. సో మెహందీ గ్రీన్ అంటారు, ముదురాకు పచ్చ కలర్ అంటారండి. సో ఇలా ఉంటుంది శారీ అంతా. ఇది ప్యాటర్న్ డిజైన్ కూడా చేంజ్ అయితే అవుతుందండి. దీనికి బ్లూ కలర్ కాంబినేషన్ అండి. బ్లౌజ్ వచ్చేసి ఇలా ప్లెయిన్ బ్లౌజ్ అయితే వస్తుంది. పళ్ళు ఏది ఉంటుందో మీకు బ్లౌజ్ కూడా యాజ్ it is అలానే వస్తుందండి. బాడీ పార్ట్ అంతా మనకి ఇలా అయితే ఉంటుంది. సో ఫైనల్లీ శారీస్ అయితే వచ్చేసాయండి. Saree cost two thousand plus shipping అండి. సో నెక్స్ట్ వన్ ఏంటంటే మనకి ఇది ఒక కొత్త కలర్ అండి, నిండు గంధము కలర్ అంటారు కదా, ఆ కలర్ కాంబినేషన్ అండి. కొంచెం మనకి ఏంటంటే కలనేత కలుస్తుందండి ఇందులో. కొత్త కలర్ ఇది, చాలా బాగుంది షేడ్ అనేది.
చాలా బాగుందండి. ఇంగ్లీష్ కలర్ అంటారు కదా, ఆ కలర్ షేడ్ లాగా ఉంది. కొత్త కలర్, పళ్ళు కూడా బ్లూ కలర్ వచ్చింది. చాలా బాగుందండి షేడ్ అనేది. సో ఒక్కసారి మనము మిస్ అవ్వకోకుండా శారీస్ వెంటనే బుక్ చేసుకోండి. టూ థౌజండ్ ప్లస్ షిప్పింగ్ అండి శారీ కాస్ట్. ఇలా వస్తుంది. అండ్ ప్యాటర్న్ కూడా నిండుగా ఉందండి. ఇది చాలా బాగుంది షేడ్ ఇది. సో నెక్స్ట్ వన్ ఏంటంటే మనకి డార్క్ రామా గ్రీన్ అంటారు కదా, ఆ కలర్ కాంబినేషన్ అండి. డార్క్ గ్రీన్ ఇది, స్కై బ్లూ అలా. ఇవి ఏంటంటే కొంచెం కలనేతలు కాబట్టి మనం ఎగ్జాక్ట్ కలర్స్ కూడా చెప్పలేమండి. సో ఫుల్ పిక్స్ అన్నీ మీకు ఇన్స్టాగ్రామ్లో అయితే అవైలబుల్గా ఉంటాయండి. సో శారీ వచ్చేసి మనకి డార్క్ రామా గ్రీన్ కలర్ అండి ఇది. సో మిస్ అయితే ఎవరు అవ్వద్దు. ఇది కూడా చూసినట్లయితే ప్యాటర్న్ అనేది కొంచెం చేంజ్ అయితే అయ్యిందండి. పింక్ కలర్ కాంబినేషన్ అండి. మనకి మొత్తం పింక్ అయితే వస్తుంది. బాడీ పార్ట్ అంతా మనకి ఇలా అయితే వస్తుందండి. చాలా బాగుందండి షేడ్ అనేది. అండ్ మరీ మరీ చెప్తున్నాను, ఓన్లీ సింగిల్ పీసెస్ అవైలబుల్గా ఉన్నాయండి. Light orange with blue colour అండి. లాస్ట్ టైం ఇది కూడా చాలా మంది అడిగారు. సో కొన్ని కలర్స్ నేను గుర్తు పెట్టుకొని మరీ తెచ్చాను లాస్ట్ టైం అడిగిన వాళ్ళ కోసం. బట్ మీ చాటింగ్స్ అయితే మిస్ అవుతాయండి నా దగ్గర. సో వీడియో చూస్తున్నట్లయితే ఎవరికైనా నీడ్ ఉంటే వెంటనే బుకింగ్ అనేది చేసుకోండి. చాలా లైట్ ఆరెంజ్ కలర్ అండి, చాలా బాగుంది షేడ్ అనేది. సో ఇలా వస్తుందండి చూడండి. కడి బార్డర్ వచ్చేసి ఇలా పెట్టుకుంటే చాలా బాగుంది శారీ. బ్లూ కలర్ కాంబినేషన్లో వస్తుంది. సో నెక్స్ట్ వన్ ఏంటంటే మనకి లైట్ గంధం కలర్ అండి. ఇందాక డార్క్ చూపించాను కదా, ఇది ఏంటంటే లైట్ గంధం కలర్ అండి. కొత్త షేడ్ ఇది, చాలా బాగుంది. ఒక్కసారి నేను ఓపెన్ చేసి చూపిస్తాను. అండ్ దీనికి ఏంటంటే ప్యారెట్ గ్రీన్ కలర్ అండి. కొంచెం మనకి ఏంటంటే లెమన్ లెమన్ ఎల్లో లాగా కూడా కొంచెం ఉంటుంది. ఎగ్జాక్ట్గా అంటే గంధం కలరే అండి ఇది. మనకి గ్రీన్ వస్తుందండి. అద్దరిపోయింది కలర్ కాంబినేషన్. చూసారు కదా ఎంత బాగుందో చూడండి, షేడ్ అనేది చాలా బాగుంది. సో నెక్స్ట్ వన్ ఏంటంటే మీ అందరి ఫేవరెట్, నా ఫేవరెట్ గ్రేయిష్ కలర్ కాంబినేషన్ అండి. Grey with pink combination, light greyish colour combination. చాలా మంది లైక్ చేస్తారండి. అసలు గ్రేయిష్ కలరు ఎప్పటికైనా కూడా ఓల్డ్ అనేది ఉండదండి. ఎన్ని గ్రేయిష్ కలర్స్ కొత్త కాంబినేషన్స్ వచ్చినా కూడా గ్రే కలర్ అనేది ఎప్పుడు మనకి ఏంటంటే మరీ మళ్ళీ మళ్ళీ కొత్తగానే కనిపిస్తూ ఉంటుందండి. So greyish colour with pink combination మీరు ఎక్కడైనా చూసుకుంటే ప్రతి పళ్ళు ఒక స్టోరీ అండి, అంత రిచ్గా ఉంటాయి. సో ఇది వచ్చేసి మనకి గ్రేష్ కలర్ కాంబినేషన్ అండి, చాలా బాగుంది శారీ అంతా. ఇలా డిజైన్ అయితే వస్తుందండి, మీకు ఎక్కడ గ్యాప్ అయితే ఉండదండి. సో నెక్స్ట్ వన్ ఏంటంటే మనకి రామా గ్రీన్ కలర్ అండి. ఇది లైట్ రామా గ్రీన్, ఇందాక డార్క్ చూపించాను కదా, ఇదేంటంటే మనకి లైట్ రామా గ్రీన్. అసలు ఈ శారీలో పళ్ళు చూస్తే ఎంత రిచ్ ఉందంటే అంత రిచ్గా ఉందండి. ప్యూర్ శారీస్లో పళ్ళు వస్తుంది కదా, అలా ఉంది. అండ్ ఈ శారీ మీరు ఎవరైనా చూపించినా కూడా సెమీ శారీ అయితే అస్సలు అనుకోరండి, ప్యూర్ శారీనే అనుకుంటారు, అంత బాగుంది కాంబినేషను. చూడండి క్లాత్ కానీ చాలా బాగుందండి, చాలా రిచ్గా ఉంది. అండ్ ఈ శారీ బాడీ పార్ట్ కూడా నిండుగా వచ్చిందండి శారీ అంతా చూసారు కదా, నిండు కలరు. సో నెక్స్ట్ వన్ ఏంటంటే మంచి స్నఫ్ కలర్ అండి, స్నఫ్ కలరు అండ్ మనకి ఏంటంటే గ్రీన్ కలర్ కాంబినేషను. ఇది కూడా నిండు కలర్ అండి, చాలా బాగుంది. షేడ్ అనేది ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. స్నఫ్ కలర్ అండి. సో చూడండి మంచి స్నఫ్ కలర్ ఇది. సో మిస్ అయితే ఎవరు అవ్వద్దు. ఫుల్ పిక్స్ అన్నీ మీకు ఇన్స్టాగ్రామ్లో అయితే అవైలబుల్గా ఉంటాయండి. సో నెక్స్ట్ వన్ ఏంటంటే మనకి sky blue with pink combination అండి. అసలు అదిరిపోయిందండి షేడ్. స్కై బ్లూ ఎప్పుడు మీకు ఫోటోలో వీడియోలో అంత కనిపించదు, కానీ రియల్గా ఎంత బాగుంటుందంటే అండి కలరు, దీనికి ఉన్న డిగ్నిటీ మీకు ఏ శారీస్కి రాదండి. సో పళ్ళు చూసారా, చాలా చాలా బ్యూటిఫుల్గా ఉందండి. అండ్ మనకి blue colour, sky blue colour combination అండి. అండ్ డిజైన్స్ కూడా మనకి ఏంటంటే జిగ్జాగ్లో కాకుండా కొంచెం ఏంటంటే స్టైలిష్గా ఉండడానికి బుటీస్ కూడా ఏంటంటే బాగా చేపించానండి నేను. టూ థౌజండ్ అంటే చాలా వర్త్ అండి, కళ్ళు మూసుకొని తీసుకోవచ్చు ఈ sarees మీరు, క్వాలిటీ అంత అద్భుతంగా ఉంది. సో నెక్స్ట్ వన్ ఏంటంటే అసలు ఇంకా చెప్పడానికి మాటలు రావట్లేదండి. Colour bottle green with pink combination, ఈ కొత్త కలర్ అండి. మనకి ఏంటంటే బాటిల్ గ్రీన్లోనే చాలా థిక్ బాటిల్ గ్రీన్ అండి, ఇది కొత్త కలరు అండ్ పింక్ కాంబినేషన్ అండి. ఎంత బాగుందంటే అంత బాగుంది షేడ్ అనేది, చాలా షైనింగ్ ఉందండి sarees ప్రతిదీ కూడా. సో చూస్తున్నారు కదా, మీరు తీసుకోవడమే కాకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ అయితే చేయండి కంపల్సరీగా, మీరు తీసుకున్నా తీసుకోకపోయినా, ఎందుకంటే వేరే వాళ్ళు ఉంటారు కదా కొనుక్కోవాలని, వాళ్ళకైనా ఉపయోగపడుతుంది కదండి. సో నెక్స్ట్ వన్ ఏంటంటే మనకి Orange with blue colour combination అండి. ఇది కూడా లాస్ట్ టైం చాలా మంది అడిగారు. సో ఫైనల్లీ రీస్టాక్ అయితే అయ్యిందండి. ఆరెంజ్ విత్ బ్లూ కాంబినేషన్ చాలా బాగుంటుంది ఇది కూడా షేడ్. సో నెక్స్ట్ వన్ ఏంటంటే మనకి parrot green with pink colour combination అండి. అండ్ ఈ ప్యారెట్ గ్రీన్లో ఏంటంటే మనకి డిజైన్ బాగా వచ్చిందండి. చిన్న డిజైన్ వస్తూ ఏంటంటే మనకి లీఫ్ లాగా ఉండి చిన్న డిజైన్ వస్తూ చాలా బాగుంది. అండ్ ఏంటంటే పళ్ళు చూడండి, పళ్ళు కూడా ఎంత రిచ్గా ఉందో చూడండి. Parrot green with pink colour combination అండి. శారీ అనేది చాలా బాగుంది షేడ్. సో నెక్స్ట్ వన్ ఏంటంటే మనకి ఇది ఆరెంజ్ కలర్లోనే ఒక టైప్ ఆఫ్ ఆరెంజ్ కలర్ అండి. ఇది ఆరెంజ్ కూడా కాదు, కొంచెం కలనేత అండి. ఇది గంధం కలరే అంటారు. ఇది కూడా డార్క్ వస్తుందండి. ఇది మనకి కాఫీ, కొంచెం లైట్ కాఫీ కలర్ అంటారు కదా, ఆ కలర్. అండ్ మనకి ఏంటంటే ఇది ప్యారెట్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. చాలా బాగుంది, కొత్త షేడ్ అండి ఇది. సో చూడండి, మంచి కలర్ అండి, చాలా బాగుంటుంది ఇది. సో నెక్స్ట్ వన్ ఏంటంటే మనకి గ్రీన్ అండి, గ్రీన్ విత్ పింక్ కాంబినేషను. ఇది కూడా లాస్ట్ టైం అన్ని sarees ఏంటంటే కొంచెం లాస్ట్ టైం అడిగిన వాళ్ళ కోసం తీసుకొచ్చానండి నేను కలర్స్. సో శారీ అంతా మనకి ఇలా వస్తుందండి, పింక్ విత్ గ్రీన్ కాంబినేషన్, చాలా బాగుంది. సో ఇది ఒక్కసారి శారీ పళ్ళు అయితే అబ్జర్వ్ చేయండి. సో నేను నెక్స్ట్ శారీ చూపించినప్పుడు చెప్తాను. సో ఇప్పుడు ఏంటంటే అది ఇది సేమ్ కలర్ అండి. మనకి పళ్ళులో ఒక్క లిటిల్ బిట్ ఆఫ్ డిఫరెన్స్ అయితే ఉంటుంది. పళ్ళు ఒక్కటి డిజైన్ అయితే చేంజ్ అయితే అవుతుంది, కానీ కలర్ మాత్రం సేమ్ కలరే అండి. చాలా బాగుంది ఇది కూడా సేమ్ కలరే అండి. పళ్ళు ఒకటి మారుతుంది. పళ్ళు చూడండి, కొంచెం అండి, లైట్గా కాదు, కొంచెం అయితే మారుతుంది. సో ఇది వచ్చేసి గ్రీన్ పింక్ కాంబినేషన్ అండి. సో నెక్స్ట్ వన్ ఏంటంటే ఇది కూడా సేమ్ దగ్గర కలరే అండి దానికి, కాకపోతే ఏంటంటే డిజైన్ అనేది మారుతుంది. సో మీకు ఏంటంటే డిజైన్ బట్టి sarees అయితే తీసుకోండి. మీరు ఏ డిజైన్ అయితే ఇష్టపడతారో ఆ డిజైన్ sarees అయితే తీసుకోండి. ఇది ఏంటంటే మనకి చిన్న బుటీస్ అండి. చిన్న బుటీస్ ఎప్పుడు ఏంటంటే కొంచెం డిగ్నిటీగా కనిపిస్తుంది అండి, అంత గజిబిజిగా లేకుండా. సో ఇది వచ్చేసి పళ్ళు చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. శారీ వచ్చేసి ఇదండి. నెక్స్ట్ వన్ ఏంటంటే మనకి ఆ royal blue with pink combination అండి. నిండు రాయల్ బ్లూ కలర్ కాంబినేషను, చాలా బాగుంది షేడ్ ఇది కూడా.
సో చూస్తున్నారు కదా, ఇదండి కలర్ కాంబినేషన్, ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. బ్లూ కలర్ కాంబినేషను, ఇది వచ్చి శారీ అంతా ఇలా అయితే ఉంటుందండి. సో నెక్స్ట్ వన్ ఏంటంటే మనకి light mehndi green colour combination అండి. చాలా బాగుందండి. ఇది కూడా షేడ్ మనకి డిజైన్ కూడా చేంజ్ అయితే అవుతుంది. సో మనకి ఏంటంటే శారీ అంతా ఇలా వస్తుందండి. డార్క్ కాదు, light mehndi green colour combination అండి. చాలా బాగుంది. సో నెక్స్ట్ వన్ ఏంటంటే మనకి లీఫ్ గ్రీన్ అంటారు కదా, లీఫ్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. శారీ అంతా చూసారు కదా, లీఫ్ గ్రీన్ కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి. షేడ్ గ్రీన్ కోసం ఎవరైనా ఎదురు చూస్తున్నట్లయితే హ్యాపీగా పర్చేస్ అనేది చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది ఇది. సో నెక్స్ట్ వన్ ఏంటంటే పింక్ కలర్ అండి. ఎన్ని sarees ఉన్నా ఆ పింక్ ఆల్ టైమ్ ఫేవరెట్ అండి అందరికీ. మళ్ళీ పింకే కావాలని అడుగుతారు కొంతమంది. సో వాళ్ళ కోసం పింక్ కలర్ శారీ అండి. స్మాల్ బుటీస్లో తీసుకురమ్మన్నారు. స్మాల్ బుటీస్ గ్రీన్ కాంబినేషన్లోనే తీసుకొచ్చాను నేను. మంచిగా ఉందండి అసలు షేడ్ కూడా ఏంటంటే పింక్ అయినా కూడా నిండు పింక్ అండి. సో చూస్తున్నారు కదా, ఇది శారీ అంతా. నెక్స్ట్ ఏంటంటే మనకి డార్క్ బాటిల్ గ్రీన్లోనే ఏంటంటే డిజైన్ అనేది చేంజ్ అయ్యిందండి. సేమ్ పింక్ కలర్ కాంబినేషనే, డిజైన్ అనేది చేంజ్ అయింది. సో మీకు అదైనా తీసుకోవచ్చు, ఇదైనా తీసుకోవచ్చు అండి. ఏదైనా ఒక్కరికి అవైలబుల్గా ఉంటుంది. సో అందుకే వెంటనే బుక్ చేసేసుకోండి. ఎవరైనా నీడ్ ఉంటుందో మెయిన్లీ వాళ్ళందరి కోసం ముందే చెప్తున్నాను. సో ఇదండి శారీ అంతా మనకి ఇలా అయితే వస్తుంది. సో లాస్ట్ వన్ ఏంటంటే మనకి స్కై బ్లూ కలర్ కాంబినేషన్లోనే ఏంటంటే పళ్ళు అండ్ డిజైన్ అయితే చేంజ్ అయితే అయిందండి. సో ఇదండి శారీ ప్యాటర్న్ అంతా స్కై బ్లూ విత్ ఈ పళ్ళు ఏంటో కానీ అసలు నిండుగా కనిపిస్తుందండి. కలర్ కాంబినేషను చాలా బ్యూటిఫుల్గా ఉంది. సో శారీ అంతా sky blue and small small బుటీస్తో అయితే అవైలబుల్గా ఉందండి. సో చూసారు కదా, ఇవన్నీ జిగ్జాగ్ sarees. మీకు ఎవరికైనా కావాలి అంటే వీడియో రిలీజ్ అయిన వెంటనే బుకింగ్ అనేది చేసుకోండి. Thank you అండి. Thank you so much for watching. Bye.